ఇదిగోండి, హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఈరోజు లిప్ బామ్ చేస్తున్నాను. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్గా ఈజీగా చేస్తాను. తప్పకుండా ఎవరైనా ట్రై చేయొచ్చు. మన లిప్స్ ఎండాకాలం కానీ మంచుకాలం కానీ పగిలిపోతూ ఉంటాయి కదా, అవి చెక్కులు చెక్కులుగా కూడా వచ్చేస్తుంటాయి. ఈ లిప్ బామ్ అయితే అన్నిటికీ ఉపయోగపడుతుంది. చాలా స్మూత్గా మెత్తగా షైనింగ్గా ఉంటుంది. ఈ లిప్ బామ్ అయితే మనం ఏ కెమికల్స్ వాడకుండా తయారు చేసుకుంటున్నాం కాబట్టి చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ దాకా వాడుకోవచ్చు, ఏం కాదు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు ఒక బీట్రూట్ తీసుకున్నాను. దీన్ని కడిగి ముందుగా దీన్ని తొక్కు తీసేసి ముక్కలు చేసేసుకున్నాం. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేదన్నా మనం తురిమేసి చేత్తో పిండేసుకోవచ్చు రసాన్ని. నేనైతే మిక్సీ పడతాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేయకుండా మిక్సీ పడతాము. మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వడకట్టుకుందాం. ఇదిగోండి, కొంచెం కొంచెంగా వేసుకొని ఈ రసాన్ని అంతా గిన్నెలోకి తీసేసుకుందాం. మన బీట్రూట్ రసం అయితే వడకట్టేసాను. ఇప్పుడైతే చూడండి, చిన్న మంట మీద మనం సిమ్లో పెట్టుకున్నాము. ఇదిగోండి, ఇలాగే సిమ్లోనే పెట్టుకొని మనం మరిగించుకోవాలి. ఇది సిమ్లో పెట్టకుండా హై పెడితే చుట్టూ అంటుకొని నల్లగా మాడిపోయి లిప్ బామ్ కలర్ మారిపోద్ది. అందుకని మనం మంట తగ్గించుకొని కలుపుతూ ఉండాలి చిక్కబడిన దాకా. మన జ్యూస్ అయితే దగ్గర పడిపోవచ్చింది. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి, ఇదిగోండి, ఇదంతా బాగా చిక్కబడిపోవాలి. ఇదిగోండి, తిక్కుగా అవ్వాలని చెప్పాను కదా, కనిపిస్తుంది కదా. ఎంత తిక్కుగా అయితేనే మనకి లిప్స్కి పూసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసుకుందాం. నేను చిన్న మూతలోకి అయితే తీసుకుంటున్నాను. మన దగ్గర చిన్నవి డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో వేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో మన లిప్ బాము.
మన లిప్ బామ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని కాసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడదాము. ఇప్పుడు మీకు చేతికి కూడా వేసి చూపిస్తాను కొంచెం కలర్ ఎలా వచ్చిందో. ఇదిగోండి, అంతేనండి, మన బీట్రూట్తో ఈజీగా లిప్ బామ్ అయితే రెడీ అయింది కదా. మనకు కావాల్సినప్పుడు డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసుకొని మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లిప్స్కి వేసుకోవడమేను. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.